లో 6 జోన్లు, 2 మల్టీ జోన్లు, 26 జిల్లాల ఆధారంగా గెజిట్ నోటిఫికేషన్ విడుదల. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే జోన్లు మారిపోయినాయి అనమాట. జోన్లు అయితే మార్చేయడం అయితే జరిగింది. పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ ఆర్డర్ 1975 ప్రకారం ఉన్న జోనల్ నిబంధనలను కేంద్రం సవరించింది. ప్రత్యక్ష నియామకాల్లో స్థానిక కేడరు, జోనలు, మల్టీ జోనల్పై స్పష్టతనిస్తూ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. 26 జిల్లాల ప్రకారం 6 జోన్లుగా ప్రకటించింది. వాటిని 2 మల్టీ జోన్లుగా విభజించింది. 2 ఏళ్లు 7 ఏళ్ళు ఒకే చోట చదివిన ప్రాంతాన్ని స్థానికంగా పరిగణలోకి తీసుకుంటున్నట్లయితే పేర్కొందనమాట. Multi zone, zone 1, zone 2, zone 3. Zone 1లో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలు ఉండబోతున్నాయి. ఇక జోన్ 2లో అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉండబోతున్నాయి. జోన్ 3లో పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలు ఉండబోతున్నాయి. ఇక మల్టీ జోన్ 2లో చూసుకుంటే జోన్ 4, జోన్ 5, జోన్ 6 అయితే ఉండబోతున్నాయి. జోన్ 4లో గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు ఉండబోతున్నాయి. జోన్ 5లో తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప ఉండబోతున్నాయి. జోన్ 6లో నంద్యాల, అనంతపురం, కర్నూలు, శ్రీ సత్యసాయి జిల్లాలు అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా 2 మల్టీ జోన్లు వచ్చినాయి. అదేవిధంగా 6 జోన్లు అయితే రావడం జరిగింది. కొన్ని జిల్లాలు జోన్లు అయితే మారిపోయినాయి అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.